గత 20 సంవత్సరములు నుంచి లేనటువంటి ఎక్కడా ఏ విధంగా కని విరిగిన ఈ వరద ఉప్పొంగిపోతుంటే ఈ వర్షాభావంతో ఎంతో అతలాకుతము చేస్తున్నటువంటి గుంటూరు, కృష్ణా జిల్లాలు రెండింటినీ ముంపుడు దింపి ఈ కృష్ణమ్మ తల్లి ఉప్పొంగి ఆ జలాలతో కృష్ణా జిల్లాలో గుంటూరు ప్రాంతం, మంగళగిరి ప్రాంతం, విజయవాడలో ఉన్నటువంటి 28 డివిజన్లో చాలామంది సరే ఈ ప్రమాదంలో 8 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. ఇది ఎందుకంటే అతివృష్టి అనావృష్టి అనేటువంటిది ముందు నుంచి ఉంది. కానీ ఇంత భారీ వర్షభావతము ఈ మధ్యకాలంలో ఎప్పుడూ చూడని విధంగా జరిగితే కనీసం ఈ వరద ప్రాంతాలు ఎలా ఉన్నాయి ఏంటి అని అనుకోకుండా జరిగినటువంటి ఈ సంఘటన గురించి చేస్తే ప్రజలందరూ దిగ్భ్రాంతులై భయభ్రాంతులకు గురైపోయి వాళ్ళు ఉన్నటువంటి ఆ ఇండ్లల్లో వరద నీరు చుట్టుకుంటే రెండో అంతస్తు మూడో అంతస్తులు వేగించారు. అలాంటి సమయంలో మహానుభావుడు మాన్య శ్రీ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు నేనున్నాను, మీ ప్రాణాలకు నా ప్రాణం ఒడ్డుతాను అని రాత్రి అనగా పగలనగా 1:30 ప్రాంతంలో ఒక చిన్న పడవ పైన ఆ పురవీధుల్లో పర్యటిస్తూ అక్కడున్న ప్రజలకు నిత్యావసరాలను అందిస్తూ నేనున్నాను, మీ ప్రాణాలకు, మీ ఇదులకు, మీ కుటుంబాలకు నేనున్నానని భరోసా ఇచ్చినటువంటి ఈ మహానుభావునికి ఈ రాష్ట్ర ప్రజలు ఎన్ని జన్మలెత్తినా రుణం తీర్చుకోలేమని చెప్పడంలో ఎలాంటి సందేశం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వాల్లో ఎంతో ఎన్నో విభజన చేసుకుని వచ్చి ఎన్నో గ్రామాలు మునిగినా, ఎంతో ఇదులు చేస్తే, ఎన్నో నష్టం చేసినా గత 5 సంవత్సరాలు పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం తన తాడేపల్లి కొంపలో నుంచి బయట రాకోకుండా ఆ ప్రాంతం ఈ ప్రాంతం అని చెప్పుకుంటూ ఇది పక్కన చేసుకున్నటువంటి కలిగినటువంటి ఆ వ్యక్తి ఈరోజు కనీసం వారి యొక్క పార్టీ నాయకులు కానీ ఏ ప్రాంతంలో అయినా ఎక్కడ వర్షం కురిసింది, ఎక్కడ అతలాకుతలం చేసింది అనేటువంటి పరిశీలన కూడా నోచుకోలేనటువంటి స్థితిలో ఉన్నారంటే వారి యొక్క అభిప్రాయాలు, వారి యొక్క ప్రజల మీద ఉన్నటువంటి అభిమానం ఏంటో ప్రజలందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు కనీసం 75 సంవత్సరాల వయసులో రాత్రింబవళ్ళు నిరసించు చేసుకుంటూ ప్రతి వీధి ప్రతి విల్లు వెతుకుతూ కనీసం 30 సంవత్సరాల యువకుడి మాదిరిగా ప్రాణాలు తెగించి ముందుకెళ్ళి చేస్తున్నాడు. ఈ రాష్ట్ర ప్రజలు ఏది ఏమైనా రాబోయే ఎన్ని ఇదులు వచ్చినా ఎన్ని పోయినా ఈ రాష్ట్రాన్నే కాదు, రాష్ట్ర పరిపాలనే కాదు, దేశ పరిపాలనలో ఎక్కడా ఎదురు తిరుగులేని దిక్కులేని పరిస్థితిలో ఉన్నటువంటి ఈ ప్రజలకు నేనున్నాను అని మరొకసారి భరోసా చెప్పుకుంటూ తండ్రి కొడుకు ఒక మంగళగిరి ప్రాంతంలో అయితే ఏమి, వేరే ప్రాంతంలో అయితే గుంటూరు ప్రాంతంలో మన యువనాయకుడు జాతీయ కార్యదర్శి యువనాయకుడు లోకేష్ బాబు గారు, ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అధికారులు, పార్టీ యంత్రాంగం అంతా కూడా ఎక్కడ కూడా నిరంతరము ఒక నిమిషం కూడా టైం వేస్ట్ చేయకోకుండా ఎంతో ఇదిగా చేస్తున్నాం. కాబట్టి మన రాష్ట్రానికి కానీ మన ప్రాంతానికి కానీ మన ముఖ్యమంత్రి వారు లోకేష్ బాబు గారు ఉన్నంత వరకు ఎలాంటి భయభ్రాంతులకు ఎవరు గురి కావాల్సిన అవసరం లేదు. అనుకోకుండా వచ్చినటువంటి వర్షాభావం దీనివల్ల మనము ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు కాదు, ఎక్కడ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎక్కడ కూడా ఎవరు కూడా భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు. ఇది తొందరలోనే వర్షాభావం కూడా తగ్గిన సూచనలు వచ్చినాయి. మన ముఖ్యమంత్రి వారు ఉన్నంత వరకు మనకు ఎలాంటి భయభ్రాంతులకు గురి కావాల్సి వద్దని చెప్పి ప్రజలను కోరుచున్నాం.